alkaline water అంటున్నారు, దట్టు మళ్ళీ మనకు బోర్ water కానీ ఈ బాటిల్స్ వేసుకుంటాం మనం క్యాన్స్, వాటికి వీటికి అసలు డిఫరెన్స్ ఏంటి అంటే డాక్టర్స్ ఏమో మినరల్స్ అన్ని లేవు, నార్మల్ వాటర్స్ లో మనం ఊరికే water సాదా సీదా water తీసుకుంటున్నాము, alkaline water అయితే బెటర్ అంటున్నారు కదా, సో ఏంటి డిఫరెన్స్ ఏంటి?
రెండు ప్రధానమైన లక్షణాలు ఉంటాయండి. ఒకటి టీడీఎస్ అనేది ఒకటి ఎంత ఇంపార్టెంటో, దాంతోపాటు pH అనేది కూడా మేజర్. ఈ రెండు అనేటివి కరెక్ట్గా ఉండాలి. కానీ ఈ టీడీఎస్ అనేటివి మ్యాక్సిమం మనకు కావాల్సిన స్థాయి కంటే 444 టైమ్స్ ఎక్కువ అయిపోతున్నాయి. ఈ ఎక్కువ కావడం వల్ల టీడీఎస్ హెవీగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మేజర్ మనం అందరం వాడేటప్పటికి మన కిడ్నీలో స్టోన్స్, జాండీస్ వచ్చే ప్రాబ్లం అనేది మేజర్ ఎక్కువ.
సార్ అయితే మీరు మాకు లైవ్ లో pH levels difference చూపిస్తున్నారు.
మనమందరము డబ్బులు పెట్టి కొనుక్కొని 10 రూపాయలు 20 రూపాయలు ఇంట్లో water ప్యూరిఫైయర్ కొనుక్కొని మనం అదే water తాగుతున్నాము. ఇప్పుడు అదే water ఇది, ఈ water మనం డైరెక్ట్గా దీంట్లో తాగేస్తున్నాము. చూడండి ఏమైనా చేంజ్ అయిందా? ఎసిడిక్ నేచర్ ఏమైనా చేంజ్ అయిందా? ఇంకా ఎక్కువైపోయింది. అంటే కావాల్సిన దానికంటే ఎసిడిక్ ఎక్కువైపోయింది. ఈ ఎసిడిక్ ఎక్కువ కావడం వల్ల, న్యూట్రలైజ్ కాకపోవడం వల్ల డైజెషన్ అనేది మందగిస్తుంది.
సో డ్రింక్ వాళ్ళకు కూడా స్పెషల్ గా దీని నుంచి water వచ్చేదని ఛాన్స్ ఉందంటారు?
ఒక పెగ్ మందు అనేది ఎవరైనా తాగారనుకోండి, వాళ్లకు విచ్ఛిన్నం చేయడం కోసము, అంటే ఆ మందుని విచ్ఛిన్నం చేయడం కోసము మన లివరు మినిమం 4 గంటలు కష్టపడుతుంది. ఇదే హైడ్రోజన్ రిచ్ alkaline water తాగారనుకోండి, ఆ విచ్ఛిన్న ప్రక్రియ అనేది ఈ water ఆల్రెడీ పల్చగా ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ఆటోమేటిక్గా పల్చగా చేసేస్తుంది.
నమస్తే, welcome to Manam TV. ఒక మనిషికి హెల్దీ ఫుడ్ ఎంత ఇంపార్టెంటో హెల్దీ water కూడా అంతే ఇంపార్టెంట్. water అనేది ఒక మనిషి జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. అలాంటి వాటర్ని మనం ఎంతవరకు కరెక్ట్గా తీసుకుంటున్నాం? ఈ మధ్య కాలంలో డాక్టర్స్ అయితే alkaline water తీసుకోవాలి అంటున్నారు. అసలు alkaline water అంటే ఏంటి, ఎలా తీసుకోవాలి, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, వీటి గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు Pure Jal manager. Hello sir, నమస్తే.
నమస్తే madam.
Sir, first alkaline water అంటే ఏంటి, దాని గురించి కొంచెం క్లియర్గా చెప్పేసి.
Yeah madam, alkaline water అంటే మనకు pH స్థాయి 7 కంటే ప్లస్ ఉంటే alkaline water అండి. ఇప్పుడు మనకు మార్కెట్లో వచ్చేటప్పటికి ఆల్కలైన్ అనేది కొద్దిగా చాలామంది రెఫర్ చేస్తున్నారు.
అవును
కానీ ఒక alkaline water తాగడం వలన మనకు బెనిఫిట్స్ ఉంటాయనేది అది వాస్తవం కాదు. అది యాక్చువల్ ఈ ఆల్కలైన్ అనేది ఎందుకు వాడాల్సి వచ్చిందో మనం ముందు తెలుసుకుంటే దాన్ని బట్టి ఇది అవసరమా లేదా అనేది మనం చేసుకోవచ్చు.
అవును
ఇప్పుడు మనం ఒకప్పట్లో చూసుకుంటే మనం అంతా డైరెక్ట్గా గ్రౌండ్ లెవెల్ water తాగుతున్నాము, అంటే బోర్ water కానివ్వండి లేదా ట్యాప్ water కానివ్వండి, ఏదో ఒక water తాగేస్తున్నాం.
అవును అవును బాడీ water. అవును
దాని తర్వాత సిస్టమ్ ఏమొచ్చిందంటే మనం ఆర్ఓ సిస్టమ్ని యూజ్ చేయడం మొదలుపెట్టాము. అంటే ఇళ్ళలో water ప్యూరిఫైయర్ కానివ్వండి, బయట can water కానివ్వండి, అంటే మొత్తానికి ఆర్ఓ సిస్టాన్ని యూజ్ చేస్తున్నాము.
అవును. అయితే నాకు ఒక డౌట్ సార్, ఏంటంటే alkaline water అంటున్నారు, దట్టు మళ్ళీ మనకు బోర్ water కానీ ఈ బాటిల్స్ వేసుకుంటాం మనం క్యాన్స్, వాటికి వీటికి అసలు డిఫరెన్స్ ఏంటి అంటే డాక్టర్స్ ఏమో మినరల్స్ అన్ని లేవు, నార్మల్ వాటర్స్ లో మనం ఊరికే water సాదా సీదా water తీసుకుంటున్నాము, alkaline water అయితే బెటర్ అంటున్నారు కదా, సో ఏంటి డిఫరెన్స్ ఏంటి అని?
యా మేడం, ఇప్పుడు నార్మల్ water మీరు చూసుకునేటప్పటికి అది పర్ఫెక్ట్గా మనకు pH levels, ఇప్పుడు వాటర్కి వచ్చేసి రెండు ప్రధానమైన లక్షణాలు ఉంటాయండి. ఒకటి టీడీఎస్ అనేది ఒకటి ఎంత ఇంపార్టెంటో, దాంతోపాటు pH అనేది కూడా మేజర్. ఈ రెండు అనేటివి కరెక్ట్గా ఉండాలి. ఒక హ్యూమన్ బాడీకి మోతాదుకు మించి ఉండకూడదు, మోతాదుకు మించి తక్కువ ఉండకూడదు. ఈ గ్రౌండ్ లెవెల్ water ఏమైందంటే మనం అండర్ గ్రౌండ్ water అని యూజ్ చేయడం మొదలు పెట్టాము. అంటే బోర్ 100 ఫీట్స్, 200 ఫీట్స్ లోపల నుంచి మనం అండర్ గ్రౌండ్ water తీసుకుని యూజ్ చేయడం మొదలు పెట్టాము.
అవును.
దీనివల్ల ఏమైతుందంటే pH అనేది కాన్స్టెంట్ ఉంటుంది, అంటే pHలో తేడా ఏమి ఉండదు. కానీ ఈ టీడీఎస్ అనేటివి మ్యాక్సిమం మనకు కావాల్సిన స్థాయి కంటే 444 టైమ్స్ ఎక్కువ అయిపోతున్నాయి.
ఎక్కువైపోద్ది.
ఈ ఎక్కువ కావడం వల్ల టీడీఎస్ హెవీగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మేజర్ మనం అందరం వాడేటప్పటికి మన కిడ్నీలో స్టోన్స్, జాండీస్ వచ్చే ప్రాబ్లం అనేది మేజర్ ఎక్కువ.
అవును.
దీన్ని మనకు ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లంకి మనం కట్ ఆఫ్ చేయడం కోసము మనం ఆర్ఓ యూజ్ చేస్తున్నాము. అంటే మేజర్గా వాటర్లో ఉండాల్సిన మినరల్స్ తగ్గియడం కోసము ఆర్ఓ యూజ్ చేస్తున్నాము.
అవును.
ఈ ఆర్ఓ యూజ్ చేసిన తర్వాత ఏమైందంటే మేజర్ ప్రాబ్లం ఇంకా సివియారిటీ కింద మారిపోయింది. ఎట్లా అంటే ఇప్పుడు మనకు pH, TDS రెండు మాట్లాడుకున్నాము.
అవును.
ఇక్కడ మనకు కావాల్సింది ఏమి, ఓన్లీ టీడీఎస్ ఒకటి తక్కువ చేయడం. కానీ ఈ ఆర్ఓ సిస్టమ్ ఏం చేస్తుందంటే టీడీఎస్తో పాటు pHని కూడా డౌన్ చేసేస్తుంది.
అవును.
దానివల్ల ఏమైతుందంటే ఎప్పుడైతే మనం మినరల్ water అని బయట నుంచి can water, RO water use చేసి పెట్టామో ఈ water అంతా ఎసిడిక్ నేచర్లోకి మారిపోతుంది. యాసిడ్స్ కింద, యాసిడిక్ అంటే మనకు ఆమ్లాలు క్షారాలు అనేది మనం చదువుకున్నాం కదా, అంటే ఆమ్ల స్థితిలోకి మారిపోతుంది.
అవునవును.
మన హ్యూమన్
సో దాని వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
100%, 99 కూడా కాదు, 100% హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇప్పుడు మీరు చెక్ చేశారో లేదో, మినిమం ఒక 100 మందిలో మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే 90%కి గ్యాస్ ట్రబుల్ అనేది కామన్గా ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది. ఈ గ్యాస్ ట్రబుల్ అనేది ఫస్ట్ మేజర్ మన ఆరోగ్యానికి పాడు చేయడం కోసము ఈ గ్యాస్ ట్రబుల్ మొదటి మెట్టు అనుకోండి.
అవును.
దీని తర్వాత నుంచి ఇంకా బీపీ, షుగరు, వెయిట్ పెరగడము, థైరాయిడ్ ఇలాంటివి ఇంకా అన్ని ఒక్కొక్క ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వెళ్ళిపోతున్నట్టే.
నీ పెయిన్స్. అవును.
ఈ ఎప్పుడైతే మనం water ఉండాల్సిన డెన్సిటీని తగ్గించామో దానివల్ల ఈ ప్రాబ్లమ్స్. ఇప్పుడు అందుకే మార్కెట్లోకి వచ్చేసేటప్పటికి alkaline అనేది, ఆల్కలైన్ అంటే మన వాటర్కి వచ్చేసి దాని pHని మళ్ళీ ఇంక్రీజ్ చేయడం.
అవును.
ఆ 7 కంటే ప్లస్ ఒక పాయింట్ ఎక్కువ ఉన్నా కూడా మనకు alkaline water అంటారు.
అయితే హైడ్రో రిచ్ water, alkaline కూడా అంటున్నారు కదా, సో ఏంటి డిఫరెన్స్ ఏంటి?
హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ అనేటప్పటికే వాటర్కి దాని గుణాలను మళ్ళీ తిరిగి ఇవ్వడం.
అవును.
అంటే వాటర్కి స్వభావం ఏముంది, రంగు, రుచి, వాసన లేనిదే మంచినీళ్ళు.
అవును.
ఇక్కడ హైడ్రోజన్ రిచ్ alkaline water అనేటప్పటికే టీడీఎస్ అనేది 100 నుంచి 150 మెయింటైన్ చేస్తారు. అంటే దీనివల్ల వాటర్కి రుచి అనేది కనపడదు, నార్మల్ వాటర్గా ఎట్లుంటుందో ఆ విధంగా ఉంటుంది.
అవును.
దీంతో పాటు ఆల్కలైన్కి హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్కి డిఫరెన్స్ ఏమంటే వాటర్లో ఉండే మాలిక్యూల్స్ ఉంటారు కదా, అణువులు, ఈ అణువుల్ని డివైడ్ చేసేస్తుంది. ఇప్పుడు water అంటే H2O, రెండు హైడ్రోజన్ అణువులు ఒక ఆక్సిజన్ కలిస్తే మనకు water అవుతుంది.
అవును.
దీంట్లో OH plus ion, OH plus ion H minus ions కిందకి డివైడ్ అయిపోతుంది. అంటే వాటర్ని పల్చగా చేసేస్తుంది. ఈ పల్చగా చేయడం వల్ల ఏమవుతుందంటే వాటర్కి నెగిటివ్ ఛార్జ్ వస్తుంది.
అవును.
అంటే తద్వారా మనం ఇమ్యూనిటీ పొందడం కోసము మనకు యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు కదా, స్ట్రాంగ్ యాంటీ ఆక్సిడెంట్ water అనేది యాడ్ అయిపోతుంది. ఇదే హైడ్రోజన్ రిచ్ alkaline water.
అవును.
ఇప్పుడు మార్కెట్లోకి వచ్చేసేటప్పటికే alkaline alkaline అంటున్నారు అందరూ.
అవును, డాక్టర్స్ కూడా జనరల్ గా అదే ప్రిఫర్ చేస్తున్నారు కదా, alkaline water యూజ్ చేయండి అనేసి.
కొత్త ఆల్కలైన్ తీసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు అయితే లేదు. అవును, ఆల్కలైన్ చెప్పట్లేదండి డాక్టర్లే. ఎప్పుడైనా కూడా మీరు ఆల్కలైన్, హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ చెప్తారు.
అవును అవును.
వాళ్ళు ఏమంటారు, వాటర్ని బాయిల్ చేయండి అంటారు. మీరు ఏ water అయినా తీసుకోండి, బాయిల్ చేసుకుని తాగండి అంటారు. ఈ బాయిల్ చేసినప్పుడు ఏమవుతుందంటే వాటర్లో ఉండాల్సిన అణువులు అనేది డివైడ్ అయిపోతాయి.
అవును, తాగాలి.
మనం గోరువెచ్చని నీళ్ళు తాగామనుకోండి పర్వాలేదు, మనకు పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ యాసిడిస్కి అణువులు ఇవి అయిపోతాయి.
అవును.
ఈ హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ అనేటప్పటికీ వాటర్ని మనం వేడి చేయాల్సిన అవసరం లేకుండానే ఇది అణువుల్ని డివైడ్ చేసేస్తుంది.
అచ్చా, దానికి సపరేట్ గా ప్యూరిఫైయర్ అట్లా ఉంటుందా అండి? అంటే
అంటే ఈ హైడ్రోజన్ రిచ్ alkaline water అనేది <clears throat> మనకు అయోనైజర్స్లోనే వస్తుంది. అది సామాన్యమైన ప్రజలు మినిమం లక్షలలో ఉన్నాయి కాబట్టి అందరూ ఆ బడ్జెట్ పెట్టి కొనలేరు.
అవును, నేను అది అడుగుదాం అనుకున్నాను. అంటే జనరల్ గా మార్కెట్ లో చూస్తే దగ్గర దగ్గర 2 lakhs వరకు ఉంది ప్రైస్.
అవునండి, డిఫరెంట్ కంపెనీస్లో.
అయితే మన దగ్గర వచ్చేసి 2000 నుంచి కూడా స్టార్ట్ అన్నారు మీరు. సో ఏంటి?
అవునండి. యా, ఇప్పుడు మార్కెట్లో వచ్చేసి ఈ హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ అనేది ఒక అయనైజర్ల రూపంలోనే ఇస్తున్నారు అందరూ. ఇది మినిమం కంపెనీని బట్టి 1,50,000, 2 లక్షలు, 3 లక్షల వరకు వెళ్ళిపోయాయి ప్రైజెస్. కానీ ఇది అందరు తాగాలి, అందరు ఎఫర్టబుల్ ఉండాలి అనేసి మనం లిమిటెడ్ వర్షన్. అంటే ఇక్కడ major hydrogen rich alkaline water తయారు కావాలంటే ఆర్ఓ water కంపల్సరీ కావాలా, మ్యాండేటరీ.
అవును.
ఎందుకంటే వాటర్లో ఉండాల్సిన టీడీఎస్ని కట్ ఆఫ్ చేసి మనకి ఎంత కావాలో అంత సెట్ చేసుకున్న తర్వాతనే ఈ ప్రాసెస్ జరుగుతుంది.
ఆహా.
కాబట్టి ఆర్ఓ సిస్టమ్స్ అందరి దగ్గర ఉంటాయి. వాళ్ళకి కావాల్సింది ఏమి, హైడ్రోజన్ రిచ్ alkaline water కింద కన్వర్ట్ కావాలా. మన దగ్గర లిమిటెడ్ వర్షన్ అంటే 12,000 లీటర్ల వరకు మాత్రమే వస్తుంది లీటర్లు.
12,000 లీటర్లు.
ఇంకా రోజు మీరు 20 లీటర్లు వాడారనుకోండి, 1.5 ఇయర్ నుంచి 2 ఇయర్స్ వరకు ఎలాంటి ఇబ్బంది ఉండదు మీకు.
లైఫ్ స్పాన్ చెప్తున్నారా మీరు? అంటే జనం?
ఫిల్టర్ కాస్ట్ అంటే దాని తర్వాత మళ్ళీ దాన్ని రీఛార్జ్ చేసుకుంటే, ఈ క్లీనింగ్ చేసుకుంటే మళ్ళీ పనిచేస్తుంది.
ఆహా,
కానీ ఈ క్లీనింగ్ చేయడానికి మ్యాన్ పవర్ కావాల్సిందే కదండి. ఆ మ్యాన్ పవర్ కాస్ట్ ప్లస్ అది కలిపేటప్పటికి కొత్త ఫిల్టర్ వచ్చేస్తుంది.
కంపల్సరీ. అవును.
దానివల్ల మనం దాని లైఫ్ అంతే అని సెట్ చేసాము.
సో మన దగ్గర ఎందుకు అంత తక్కువ కాస్ట్ అంటే దాని గురించి?
అంటే అది మనం లిమిటెడ్ వర్షన్లు ఇస్తున్నాం కదా. ఇప్పుడు మీరు 2,80,000 పెట్టి 1,50,000 పెట్టి అన్లిమిటెడ్ తీసేసుకుంటున్నారు. మీరు అంత డబ్బులు మీ దగ్గర లేనప్పుడు జస్ట్ 2500 పెట్టి 1.5 ఇయర్ 2 ఇయర్స్కి మళ్ళీ మీరు 2500 పెట్టడం మీకు కష్టమేం కాదు కదా.
అవును.
అంటే డబ్బు ఉంటేనే సెలబ్రిటీసే alkaline water తాగాలంటే ఎట్లయితుంది? అంటే సామాన్యమైన ప్రజలు.
అయితే జనరల్ గా మన ఇంట్లో సార్ నార్మల్ గా మనం ప్యూరిఫైయర్స్ తెచ్చుకుంటాం కదా, ఏదేదో డిఫరెంట్ కంపెనీస్ తెచ్చుకుంటాం, వాటికి ఇవి అటాచ్ చేయడానికి ఏదైనా ఉంటుందా? సమ్ జనరల్ నాకున్న క్వశ్చన్.
యా, అవునండి. ఇప్పుడు నేను చెప్పేది అదే. ఇప్పుడు ఆల్రెడీ మీరు డిఫరెంట్ కంపెనీస్వి తీసుకుని ఉంటారు ఆర్ఓ సిస్టమ్స్. ఆర్ఓ సిస్టమ్స్ అన్ని కంపెనీస్ ఒకటే పని, అంటే బ్రాండ్ని బట్టి దాంట్లో వాడే క్వాలిటీని బట్టి ప్రైజెస్ పెరుగుతాయి.
అవును.
ఇప్పుడు మీరు ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇలాంటి ప్లాట్ఫామ్లలో చూసుకుంటే ఒక 4,000కి 5,000కి ఆర్ఓ ప్యూరిఫైర్ ఇస్తారు. కానీ అది కరెక్ట్ అంత సజెషన్ కాదు నాకు తెలిసిన వరకు, నేను అనాలిసిస్ చేసిన వరకు.
అవును.
ఇక్కడ ప్రతి పార్ట్ నుంచి ఒక్కొక్క ఉపయోగం ఉందండి. అంటే ఇక్కడ దాంట్లో వాడే క్యాండిల్స్ కానివ్వండి, కార్బన్ కానివ్వండి, సెడిమెంట్ కానివ్వండి, అవన్నీ ఎంత క్వాలిటీ వాడాలా అనే దాన్ని బట్టి ఉంటుంది. దీంట్లో 60 రూపాయలకు కార్బన్ క్యాండిల్ ఉంటుంది, 200 రూపాయలకు ఒకటి ఉంటుంది, 600 రూపాయలకు ఉంటుంది. అంటే దాంట్లో వాడే మెటీరియల్ని బట్టి రేట్ పెరుగుతుంది.
హుహు.
ప్లస్ దాంతోపాటు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మీకు ఆర్ఓ నుంచి ట్రీట్ అవుతుంది water.
హుహు. అవును. అవును.
ట్రీట్ అయిన తర్వాత టీడీఎస్ అనేది ఇంక్రీజ్ చేస్తాము. ఈ టీడీఎస్ ఇంక్రీజ్ అనేది మనకు బయట నుంచి ఎక్కడి నుంచి తీసుకోము, మన రా water నుంచే కొన్ని ఎసెన్షియల్ మినరల్స్, ఎసెన్షియల్ అంటే మన మెగ్నీషియము, పొటాషియము, సోడియము, ఈ 4 ఎసెన్షియల్ మినరల్స్ అనేది కలుపుతాం.
ఆహా! ఆహా!
మళ్ళీ సాఫ్ట్ మినరల్స్ మాత్రమే ఆర్ఓ నుంచి ట్రీట్ అయిన వాటర్లో ఇవి కలుపుతాము.
ఆహా! అచ్చా! alkaline water అంటే జనరల్ రా నుంచి ఇవన్నీ విటమిన్స్ కలవడం వల్ల alkaline మినరల్స్.
లేదండి, ఆర్ఓ మినరల్స్ ఆర్ఓ నుంచి వచ్చిన దాంట్లో మినరల్స్ కలుస్తాయి.
అవును.
ఈ కలిసిన తర్వాత ఇవి మీ రా వాటరే, అంటే మీ సింటెక్స్ నుంచి వచ్చిన వాటరే, దీనిలో బ్యాక్టీరియా వైరస్ కూడా ఉంటుంది కదా.
అవును.
ఈ బ్యాక్టీరియా వైరస్ రిమూవ్ చేయడం కోసమే యూవీ ట్రీట్మెంట్ అనేది, అల్ట్రావైలెట్ ట్రీట్మెంట్ అనేది జరగాల.
అచ్చా! హ్మ్.
ఈ అల్ట్రావైలెట్ ట్రీట్మెంట్ అనేది, అల్ట్రావైలెట్ రేస్ అనేది ఆర్టిఫిషియల్గా ఉత్పత్తి చేస్తాము, అంటే యూవీ లైట్ ద్వారా ఉత్పత్తి చేస్తాము.
అవును.
ఇవి డైరెక్ట్గా పడకూడదు వాటర్లో.
ఆహా!
ఇది చాలా మందికి తెలియదు.
ఆ!
తెలియక యూవీ ఉందా యూఎఫ్ ఉందా అని అంటారు. కానీ యూవీ వల్ల ఉపయోగం ఏమంటే అల్ట్రావైలెట్ రేస్ ఉత్పత్తి చేసి దేనికోసము, అది కూడా బ్యాక్టీరియా వైరస్ను రిమూవ్ చేయడం కోసమే, అంటే చంపేయడం కోసము.
అవును. హ్మ్. ఆ!
అంటే 100% చనిపోతాయంటే గ్యారంటీ లేదు, 99.9% చనిపోతాయి.
ఆహా!
ఇవి కూడా అల్ట్రావైలెట్ రేస్ అనేది వాటర్లో డైరెక్ట్ పడకూడదు, రిఫ్లెక్ట్ పద్ధతిలోనే పడాలా.
హ్మ్.
రిఫ్లెక్ట్ పద్ధతిలో పడాలంటే మనకు స్టెయిన్లెస్ స్టీల్ యూవీ చాంబరే కావాలి.
అవును.
స్టెయిన్లెస్ స్టీల్ యూవీ స్టీల్ మీద మీకు లైట్ పడింది అనుకోండి, రిఫ్లెక్ట్ అవుతుంది కదా, ఆ రిఫ్లెక్ట్లో వాటర్లో ఫ్లో అవుతుంది.
అవును. అవును. ఆ!
ఈ ఫ్లో కావడం వల్ల ఏమవుతుందంటే అల్ట్రావైలెట్ రిఫ్లెక్ట్లో పడడం వల్ల ఎలాంటి డేంజర్ లేకుండా బ్యాక్టీరియా వైరస్ అనేది చనిపోతాయి.
యెస్. అవును.
ఆ తర్వాత యూఎఫ్ ట్రీట్మెంట్ అంటారు, అల్ట్రావైలెట్ ఫిల్టరేషన్ అంటారు దాన్ని.
ఆహా!
ఇక్కడ మినరల్స్ లాస్ కాకూడదు, ఓన్లీ బ్యాక్టీరియా వైరస్ ఒకటే రిమూవ్ కావాలా.
బ్యాక్టీరియా, వైరస్ రిమూవల్. అవును.
అయితే 0.01 మైక్రాన్ సైజ్లో ఫిల్టర్ చేస్తుంది అది.
ఆ!
ఫిల్టర్ చేసేటప్పటికి అప్పటికి మీరు ఏ ఆర్ఓ సిస్టమ్ తీసుకున్నా కూడా ఈ ట్రీట్మెంట్ జరిగేటప్పటికే ప్యూర్లీ మినరల్ water అనేది బయటకు వస్తుంది.
హ్మ్.
తర్వాత pH ఉండదు దానికి, pH 5లోనే ఉంటుంది.
అచ్చా! ఆ!
ఈ pHని ఇంక్రీజ్ చేయడమే మా ప్రాసెస్.
ప్రాసెస్. యెస్. హ్మ్.
దీనికి మీరు ఆర్ఓ సోన్సో బ్రాండ్ కొన్నారు తర్వాత ఫైనల్ మేము యాడ్ చేస్తున్నాము.
హ్మ్. ఆ!
ఇప్పుడు లేదు కంప్లీట్గా ఆర్ఓతో సహా మీదే బ్రాండ్ ఇవ్వండి అనేటప్పటికీ మనం ఇక్కడ మెయింటెనెన్స్ ఉంటుంది, అంటే కంప్లీట్ టోటల్ సిస్టమ్స్ కూడా ఉన్నాయి.
ఆహా! అలా కూడా ఛాన్స్ ఉంది. ఆ! హ్మ్.
ఆర్ఓ నుంచి వచ్చే మినరల్స్ అనేటివి పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయడము, దాని తర్వాత pHని హ్యూమన్ బాడీకి ఎంత కావాలని తీసుకోవడము.
హ్మ్.
ఇక్కడ ఆల్కలైన్లోకి వచ్చేటప్పటికే ఎంత ఇష్టం వచ్చినట్టు pH ఇచ్చేస్తున్నారు చాలా మంది.
అవును. అవును.
యాక్చువల్గా హ్యూమన్ బాడీ తీసుకోవాల్సింది 7.5 నుంచి 8.5 వరకే, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు.
ఆహా! యెస్.
దానివల్ల సమ్ డిసీజెస్ కూడా ఉన్నాయి.
అంటే జనరల్‌గా మనం ఎంతసేపు ఫుడ్ పైనే చూసుకుంటాం గానీ water పైన చూసుకోము. మీరన్నట్టు ఎంతసేపు అంటే water పట్టించుకోము. వాటరే మెయిన్ మనకి యాక్చువల్‌గా నీ పెయిన్స్ ఇవన్నీ రావడానికి కూడా వాటరే. కానీ ఎంతసేపు మనం ఫుడ్, ఫుడ్, ఫుడ్ వెనకాలే పడదాం.
అవును, అది తెలుసుకోలేకపోతున్నారండి.
అవును.
ఫుడ్ అనేది ఒక మెడిసిన్ టైపే. మీరు ఉదయం ఒక పూట తింటారు, మధ్యాహ్నం ఒక పూట తింటారు, నైట్, అట్లా 3 టైమ్స్కి మెడిసిన్ ఎట్లా వేసుకుంటారో అదే విధంగా.
అవును. అవును.
కానీ మీరు రోజులో అన్లిమిటెడ్గా తాగగలిగేది water ఒకటే.
water ఒకటే. అవును.
కానీ దీని మీద ఫోకస్ చేస్తే మీకు ఎలాంటి డిసీజెస్ అనేటివి రావు.
హ్మ్.
ఎస్, అయితే మీ దగ్గరికి ప్యూరిఫై కావాలి ఎవరైనా వచ్చే వాళ్ళకి, సో మీరు ఏం సజెస్ట్ చేస్తారు మీ కంపెనీ గురించి కూడా, ఎలా మీ దగ్గర ఆర్డర్స్ తీసుకోవాలి?
మన కంపెనీది కావాలంటే మనకు స్క్రీన్ మీద కింద కనబడే నెంబర్లో కాల్ చేశారనుకోండి, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా దాన్ని బట్టి మనము సజెస్ట్ చేసి ప్రోడక్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మనకు ఆన్లైన్లో కానీ ఏది తీసుకున్నా కూడా నీడ్ మీరు ఈ చెప్పే క్వాలిటీస్ ఏ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆర్ఓ అంటే ఏమి, యూవీ అంటే ఏమి, యూఎఫ్ అంటే ఏమి, ఈ ఆల్కలైన్ అంటే ఏమి, హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ అంటే ఈ డిఫరెన్సెస్ తెలుసుకొని ముందుకెళ్తే చాలా బాగుంటుంది.
తెలుసుకోండి.
ఒకటి ఈ వాటర్లో కూడా ఎవరికి ఏ పిహెచ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఉంటుంది. మీకు ఏ పిహెచ్ ఎప్పుడు అవసరము, ఏ లేదు అవసరము అనేది ఇప్పుడు మీరు డైరెక్ట్గా తీసుకుంటే 3 pH నుంచి మనకు 10 pH వరకు వస్తుంది.
అవును.
3 pH అనేది సోడా అంటారు. ఇప్పుడు మీరు బయటకు వెళ్ళి హోటల్కి వెళ్ళి లేదా బిర్యానీస్ లేదా కొన్ని ఆల్కలైన్ ఫుడ్ హెవీగా తిన్నప్పుడు డైజెషన్ కాలేదనుకోండి, మీరు ఏం చేస్తారు? సోడా తాగుతారు.
సోడా తాగుతారు. అవును.
అంటే మనకు డైజెషన్ కావడం కోసము ఎసిడిక్ అనేది అవసరం.
అవును.
ఈ ఎసిడిక్ అనేది మన బాడీలో ఆల్రెడీ మన పొట్ట లోపల ఎసిడిక్ ఆమ్లాలు ఉంటాయి. ఈ ఆమ్లాలు రిలీజ్ అయినా కూడా ఇంకా డైజెషన్ కాలేదంటే దానికంటే ఇంకా మోర్ కావాలా మనకి ఎసిడిక్, కాబట్టి బయట సోడా తాగుతాము.
అవును. అవును.
అంటే 3 pH అనేది సోడా కోసము.
సో అవును.
ఈ 5 pH ఇప్పుడు మన ఆర్ఓ నుంచి ట్రీట్ అయిన water 5 pH అంటారు. దీన్ని బ్యూటీ water అంటారు. బ్యూటీ water అంటే మనం పౌడర్ రాసుకుంటాము, మేకప్ క్రీమ్స్ ఏవో ఒకటి రాసుకుంటాము.
ఆహా!
ఇవన్నీ మన స్కిన్స్ కి కొద్దిగా ఏదైనా డ్యామేజ్ చేయొచ్చు. ఇవి కాకుండా పెంచడం కోసం, బాగుండడం కోసము ఈ 5 pH water అనేది అవసరం.
ఆహా!
తర్వాత 7 pH ఉంటుంది. ఈ 7 pH అనేది మెడిసిన్ water అంటారు.
ఆ!
అంటే మీరు ట్యాబ్లెట్లు వాడేటప్పుడు కానీ 5 years లోపు చిన్నపిల్లలు ఎవరైనా సరే తాగాలనుకుంటే మెడిసిన్ water వాళ్ళకి ఇవ్వాలి.
ఆహా!
మనం రెగ్యులర్ డ్రింకింగ్ కోసము 7.5 నుంచి 8.5 వరకు రెగ్యులర్ డ్రింకింగ్ అండి అది.
అచ్చా!
తర్వాత 9 pH ఉంటుంది. ఇది ఓన్లీ క్యాన్సర్ పేషెంట్లకు మాత్రమే.
హుహు.
మీరు గ్రీన్ టీ తాగాలనుకున్నారు, గ్రీన్ టీ తాగాలనుకున్నప్పుడు 9 pH వస్తుంది.
అదే.
అంటే మీరు ఉదయం ఒక పారి, మధ్యాహ్నం అట్లా మీరు గ్రీన్ టీ తాగాలనుకున్నప్పుడు 9 pH తీసుకోవచ్చు.
ఆహా! అవును. అవును.
లేదు రెగ్యులర్గా తీసుకోవాలంటే క్యాన్సర్ పేషెంట్లకైతే రెగ్యులర్గా ఇస్తే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది.
ఆహా!
ఎట్లా అంటారా, క్యాన్సర్ కణాలు అనేది కొన్ని రోజుకు కొన్ని వేల కోట్ల సెల్స్ను మనం డ్యామేజ్ చేస్తుంటాయి.
అవును. అవును.
దాన్ని రీయాక్టివ్ కావాలంటే ఈ హైడ్రోజన్ రిచ్ alkaline 9 pH అనేది తీసుకున్నారనుకోండి, వాళ్ళు త్వరగా రికవరీ కాగలుగుతారు. దీంతో పాటు 10 pH అంటారు.
ఆహా!
ఈ 10 pH అనేది ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ క్లీనింగ్ కోసమే.
అచ్చా!
ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ అవి కూడా ఎందుకంటే మనకు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ మీద పెస్టిసైడ్స్ చల్లుతారు.
అవును.
అది పొలంలో ఉండంగానే ఈరోజు మనం చల్లామనుకోండి, సడన్గా వాన పడితే ఆ పవర్ వెళ్ళిపోతుంది కదా.
ఆహా!
ఆ పవర్ వెళ్ళకూడదు అనేసి ఆయిల్ మిక్స్ అయి ఉంటుంది దాంట్లో.
ఆహా! ఓకే.
ఇప్పుడు ఆయిల్, ఇప్పుడు సపోజ్ మన చేతులకు ఆయిల్ అయింది అనుకోండి, మనం మామూలు వాటర్తో కడుగు తెలుస్తుందా?
అవును. అహా! ఎళ్ళదు.
అది సోప్ కానీ సర్ఫ్ కానీ తీసుకోవాలి.
తీసుకోవాలి. అవును.
ఈ సోపు సర్ఫ్ ఏం చేస్తుందంటే pHని ఇంక్రీజ్ చేస్తుంది మన water pHని, అంటే 10+ తెస్తుంది.
హ్మ్.
దీనివల్ల మనకు ఆయిల్ అనేది రిమూవ్ అవుతుంది కరిగిపోయి.
హ్మ్.
ఈ ఆయిల్ రిమూవ్ కావడం వల్ల మనకు ఆయిల్ కంటెంట్ అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
మనం బయట నుంచి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మీరు ఏదైనా తీసుకోండి, కూరగాయలైనా తీసుకోండి, యాపిల్స్ అయినా తీసుకోండి, ద్రాక్ష కంపల్సరీ పెస్టిసైడ్స్ కలిసే ఉంటాయి.
అవును.
దానిలో మనం మామూలు వాటర్తో కడుగుతున్నాము, ఆరోగ్యం తప్ప నుంచి ఇంకా క్యాన్సర్ అనేది వాళ్ళకే ఎక్కువ వస్తుంది, ఎవరైతే ఫ్రూట్స్ తింటారో వాళ్ళకే.
అవును.
ఏమంటే మేజర్ కారణం ఇదే. దీనిని రిమూవ్ కావాలంటే వెజిటేబుల్ క్లీనింగ్ water అనేది సపరేట్ ఉంటుంది.
సపరేట్ ఉంటుంది.
ఇట్లా ఒక్కొక్క water వల్ల ఒక్కొక్క ఉపయోగం ఉంది.
ఉంటుంది.
మీకు ఏ water అవసరమో అదే water ఇస్తే మనం లో ప్రైస్లో ఇస్తున్నాం.
ఎస్, అంటే ఈరోజు మాకు అంటే తెలియదు ఇది, ఈ కాన్సెప్ట్ తెలీదు, అంటే మనకి ఎంత లెవెల్ water అవసరమో, దేనికి రకంగా యూజ్ అవుద్దో అని. సో మీ ద్వారా తెలిసింది ఈరోజు. Thank you sir, thank you so much.
Okay.